లోపాయికారి ఒప్పందంతో ఏపీఎండిసి యాజమాన్యం barytes and C and D grade ధర తగ్గించి వేస్తున్న అరవై లక్షల మెట్రిక్ టన్నుల బల్క్ టెండర్ రద్దు చేయాలి, సిఐటియు డిమాండ్. ఏపీఎండిసి సంస్థలో అవినీతి పరాకాష్ఠకు చేరినది. సంస్థకు సుమారు ఐదు వందల కోట్ల నష్టం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న కూటమి ప్రభుత్వం అని సిఐటియు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజులు వికార విలేకరుల సమావేశంలోని వి రామాంజులు విలేకరుల సమావేశంలోని మండిపడ్డారు. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం మంగంపేట గ్రామ పంచాయతీ నందు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బైరటీస్ ఖనిజం లభిస్తుంది. ఈ ఖనిజాన్ని ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో సుమారుగా యాభై సంవత్సరాల నుండి బెరైటీస్ ఖనిజాన్ని వెలికితీసి ప్రపంచ దేశాలకు ఎగుమతులు చేస్తున్నారు. దీని వలన ఏపీఎండిసి సంస్థకు వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో అధికారులు తీసుకుంటున్నటువంటి లోపాయికారి ఒప్పందాల వలన ఖనిజాభివృద్ధి సంస్థకు వందల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లుతుంది. దీని వలన సంస్థ మనుగడ ప్రశ్నార్థకంగా అవుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.